మహాశివరాత్రి ఈ పేరు వినగానే మనకేం గుర్తొస్తుంది? ఉపవాసం ఉంటాం, రాత్రంతా జాగరణ చేసి మేల్కొని ఉంటాం, శివాలయాలకు వెళ్ళి పూజలు అభిషేకాలు చేస్తాం. అవును, ఇవన్నీ నిజమే. కానీ మహాశివరాత్రి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అదొక మహోన్నతమైన ఆధ్యాత్మిక రహస్యం. ఈ విశ్వం పుట్టుకకు, దాని అనంతమైన స్వరూపానికి ప్రతీక. ఆ రహస్యం పేరే లింగోద్భవం. అసలు మనం శివరాత్రిని ఎందుకు జరుపుకోవాలి? ప్రతి నెల వచ్చే మాస శివరాత్రికి ఈ మహాశివరాత్రికి తేడా ఏంటి? సృష్టికర్త బ్రహ్మకు స్థితికారకుడు విష్ణువుకు మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అని వచ్చిన అహంకారాన్ని ఆ పరమశివుడు ఎలా అంతం చేశాడు? లోక కళ్యాణం కోసం జగన్మాత పార్వతీదేవిని ఆ భోళాశంకరుడు పెళ్లి చేసుకునేది కూడా ఇదే రోజా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలను వెతుక్కుంటూ ఆ పరమశివుడి అనంత లీలల్లోకి ప్రయాణం చేద్దాం. సో వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. నేను మీ Kiran and welcome to Kiran for you channel. ప్రతి కథకు ఓ ఆరంభం ఉంటుంది. అలానే మహాశివరాత్రి కథ మొదలైంది మహాప్రళయం తర్వాత. సృష్టి మొత్తం జలమయం, ఎటు చూసినా చిమ్మ చీకటి. ఆ అంతులేని నీటిపై ఆదిశేషుడి మీద యోగ నిద్రలో ఉన్నాడు శ్రీ మహావిష్ణువు. ఆయన నాభి కమలం నుండి పుట్టాడు చతుర్ముఖ బ్రహ్మ. కళ్ళు తెరిచిన బ్రహ్మకు తను తప్ప ఇంకెవ్వరూ కనపడలేదు. ఆ ఏకాంతంలో సృష్టికి మూలం నేనే, పరబ్రహ్మనే నేనే అని అహంకారం మొలకెత్తింది. అంతలోనే యోగనిద్ర నుంచి మేలుకొన్న విష్ణువును చూసి, ఎవరు నువ్వు? నా నుంచి పుట్టిన వాడవి, నన్నే శరణు వేడుకో అని గర్వంగా అన్నాడు బ్రహ్మ. ఆ మాటలకు శ్రీహరి నవ్వి, ఓ బ్రహ్మదేవ, నేను ఈ జగత్తుకు రక్షకుడిని. నువ్వు నా నాభికమలం నుంచి పుట్టావు కాబట్టి నువ్వే నన్ను పూజించాలి అని బదులిచ్చాడు. ఇలా మొదలైన వారి వాదన మాటామాటా పెరిగి తీవ్ర రూపం దాల్చింది. స్కందపురాణం ప్రకారం వాళ్ళ మధ్య యుద్ధం ఎంతటి దాకా వచ్చిందంటే, ఇద్దరూ అత్యంత శక్తివంతమైన పాశుపతాస్త్రాలను ఒకరిపై ఒకరు ప్రయోగించుకోవడానికి సిద్ధపడ్డారు. ఆ రెండు మహా అస్త్రాలు ఢీకొనుంటే ఈ సృష్టి నాశనమయ్యేది. ఈ ఘోర కలిని గమనించిన పరమేశ్వరుడు లోకాలను రక్షించాలని సంకల్పించాడు. వెంటనే ఆ రెండు అస్త్రాల మధ్య కోటి సూర్యుల కాంతితో మొదలు చివర కనిపించని ఒక మహా జ్యోతిర్లింగం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ అగ్నిస్తంభం యొక్క తేజస్సును చూడలేక బ్రహ్మ విష్ణువులు కళ్ళు మూసుకున్నారు. వారి చేతుల్లోని అస్త్రాలు వాటంతట అవే శాంతించాయి. ఆశ్చర్యంలో మునిగిపోయిన వారిద్దరికీ ఆ జ్యోతిర్లింగం నుంచి ఒక మాట వినిపించింది. మీ ఇద్దరిలో ఎవరు ఈ లింగం యొక్క అగ్రభాగాన్ని గాని ఆది భాగాన్ని గాని ముందుగా చూస్తారో వారే గొప్ప. ఆ మాట వినగానే తమ ఆధిక్యాన్ని నిరూపించుకోవాలన్న ఆతృతతో విష్ణుమూర్తి ఒక పెద్ద వరాహ రూపం ధరించి లింగం యొక్క మూలాన్ని వెతుక్కుంటూ పాతాళంలోకి దూసుకెళ్లాడు. బ్రహ్మదేవుడు హంసరూపాన్ని ఎత్తి లింగం యొక్క శిఖరాన్ని చూడడానికి ఆకాశంలోకి ఎగరడం మొదలుపెట్టాడు. యుగాలు గడిచిపోయాయి. విష్ణువు ఎంత లోతుకి వెళ్ళినా ఆ లింగం మొదలను కనుక్కోలేకపోయాడు. తన శక్తి క్షీణించి అహంకారం అణిగిపోయింది. ఆ మహాదేవుడి అనంతత్వాన్ని అర్థం చేసుకుని వెనుదిరిగి వచ్చాడు. పరమేశ్వర, నీవు అనంతుడివి, నీ ఆదిని కనుక్కోవడం నా వల్ల కాదు, నన్ను క్షమించు అని నిజాయితీగా తన ఓటమిని ఒప్పుకున్నాడు.
మరోవైపు బ్రహ్మ ఎంత ఎత్తుకు ఎగిరినా ఆ లింగం కొన కనిపించలేదు. అలసిపోయి నిరాశతో వెనక్కి వస్తుండగా దారిలో పైనుంచి కిందకి జారిపడుతున్న ఒక మొగలి పువ్వు కనిపించింది. బ్రహ్మ దాన్ని ఆపి ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు. నేను ఈ జ్యోతిర్లింగం శిఖరంపై అలంకరించి ఉన్నాను. యుగాల ప్రయాణం తర్వాత ఇప్పుడు కిందకి పడుతున్నాను అని బదులిచ్చింది. వెంటనే బ్రహ్మ అహంకారంతో, ఓ మొగలి పువ్వ, నేను ఈ లింగం కొనను చూశానని నువ్వు విష్ణువు ముందు సాక్ష్యం చెప్పాలి. అలా చేస్తే నిన్ను నా సృష్టిలో గొప్ప పూజ పుష్పంగా చేస్తాను అని ఆశ పెట్టాడు. ఆ మాటలకు మొగలి పువ్వు సరేనంది. ఇద్దరూ కిందికి వచ్చి విష్ణువును కలిశారు. విష్ణువు తన ఓటమిని ఒప్పుకోగా బ్రహ్మ మాత్రం నేను ఈ లింగం శిఖరాన్ని చూశాను, నమ్మకపోతే ఈ మొగలి పువ్వునే అడుగు అని గర్వంగా చెప్పాడు. మొగలి పువ్వు కూడా అవును, నేను శిఖరం మీద బ్రహ్మదేవుని చూశాను అని అబద్ధం చెప్పింది. ఆ అబద్ధం విన్న మరుక్షణమే ఆ మహాజ్యోతిర్లింగం ప్రచండంగా విస్ఫోటనం చెందింది. దాని మధ్య భాగం నుంచి డమరుక నాదాలతో, త్రిశూలధారి అయి జటాజుటాలతో, మూడవ నేత్రంతో నాగభూషణుడై ఆ పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన రౌద్ర రూపాన్ని చూసి ముల్లోకాలు గజగజ వణికిపోయాయి. శివుడు కోపంతో, ఓ బ్రహ్మ, సృష్టికర్తవై ఉండి గొప్ప కోసం అబద్ధం చెప్తావా? నీ అహంకారానికి శిక్షగా ఇకపై భూలోకంలో నీకు ఆలయాలు గాని పూజలు గాని జరగవు అని శపించాడు. అబద్ధానికి తోడైన మొగలి పువ్వుని చూసి, ఓ కేతకి, నా పూజకు నువ్వు అనర్హురాలివయ్యావు. ఇకపై నిన్ను ఏ శివ పూజలోనూ వాడరు అని శాపం పెట్టాడు. అందుకే ఇప్పటికీ బ్రహ్మకు ఆలయాలు చాలా అరుదు. మొగలి పువ్వును శివ పూజలో వాడరు. ఆ తర్వాత సత్యం పలికిన విష్ణువు వైపు తిరిగి, విష్ణుదేవ, నీ శక్తిని ప్రదర్శించిన సత్యాన్ని వీడలేదు. నీ సత్యనిష్టకు మెచ్చాను. ఇకపై నువ్వు నాతో సమానంగా పూజలందుకుంటావు. నువ్వు నేను వేరు కాదు, మనమిద్దరం ఒక్కటే అని అనుగ్రహించాడు. ఈ విధంగా బ్రహ్మ విష్ణువుల అహంకారాన్ని అణచివేసి తన అనంతమైన నిరాకార జ్యోతి స్వరూపాన్ని ప్రపంచానికి చూపిన ఆ పవిత్రమైన రోజే ఈ మహాశివరాత్రి. స్కందపురాణం ప్రకారం ఈ అద్భుత ఘట్టం మాఘమాస బహుళ చతుర్దశి నాడు సరిగ్గా అర్ధరాత్రి వేళ జరిగింది. అందుకే ఆ సమయాన్ని లింగోద్భవ కాలం అంటారు. ఆ సమయంలో చేసే శివారాధన అనంత పుణ్య ఫలితాలు ఇస్తుందని భక్తుల నమ్మకం. లింగోద్భవం శివరాత్రికి ఒక కారణమైతే, మనం దాన్ని జరుపుకునే విధానం వెనుక లోతైన అర్థాలున్నాయి. ఉపవాసం, జాగరణ ఈ పండుగలో రెండు ముఖ్యమైన భాగాలు. ఉపవాసం అంటే ఉత్తినే ఆకలితో ఉండటం కాదు. దాని అసలు అర్థం భగవంతుడికి దగ్గరగా ఉండటం. శివాలయానికి వెళ్ళి భజనలు చేస్తూ om namah shivaya మంత్రాన్ని జపిస్తూ గడపడమే నిజమైన జాగరణ. శివుడే స్వయంగా మాఘబహుళ చతుర్దశి నాడు చేసే ఉపవాసం, జాగరణ తనకు అత్యంత ఇష్టమని, ఆ ఒక్కరోజు భక్తితో కొలిస్తే ఏడాది మొత్తం పూజించిన ఫలం దక్కుతుందని పార్వతీదేవితో చెప్పాడని పురాణాలు చెప్తున్నాయి. శివరాత్రి ప్రాముఖ్యత కేవలం లింగోద్భవంతోనే ఆగిపోలేదు. ఈ రోజే ఆ జగత్తుకే తల్లిదండ్రులైన శివపార్వతుల వివాహం జరిగిన పవిత్రమైన రోజు. లింగోద్భవం శివుని నిరాకార తత్వాన్ని చూపిస్తే, శివపార్వతుల కళ్యాణం ఆయన ప్రేమమయ తత్వాన్ని మనకు చూపిస్తుంది. ఈ కథ దక్షయజ్ఞంతో మొదలవుతుంది. తన తండ్రి చేసిన యజ్ఞంలో భర్తకు జరిగిన అవమానం భరించలేక సతీదేవి అగ్నికి ఆహుతి అవుతుంది. భార్య వియోగంతో శోకసంద్రంలో మునిగిన శివుడు లౌకిక బంధాలన్నీ తెంచుకొని హిమాలయాల్లో కఠోర తపస్సులో మునిగిపోతాడు.
మరోవైపు సతీదేవి హిమవంతుని కుమార్తెగా పార్వతిగా మళ్లీ జన్మిస్తుంది. చిన్నప్పటి నుంచే శివుడినే తన భర్తగా పొందాలని కోరుకుంటుంది. కానీ తపస్సులో ఉన్న శివుణ్ణి మెప్పించడం అంత సులభం కాదు. అదే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను ముప్పు తిప్పలు పెడుతూ ఉంటాడు. శివపార్వతులకు పుట్టే కుమారుడి చేతిలోనే వాడికి మరణం. దీంతో లోక కళ్యాణం కోసం దేవతలంతా మన్మధుడి సహాయం కోరతాడు. మన్మధుడు శివుడిపై పూలబాణం వేయగా ఒక్క క్షణం శివుని మనసు చలించింది. తన తపస్సుకు భంగం కలిగిందని గ్రహించిన ఆయన క్రోధంతో మూడవ కన్ను తెరిచి మన్మధుడిని బూడిద చేస్తాడు. మన్మధుని ప్రయత్నం విఫలమవడంతో పార్వతీదేవి స్వయంగా తపస్సు మార్గాన్ని ఎంచుకుంటుంది. ఎండలో పంచాగ్నుల మధ్య, చలిలో నీటిలో నిలబడి ఘోర తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకు చివరికి ఆ భోళాశంకరుడి మనసు కరిగింది. ఆమె భక్తిని పరీక్షించడానికి ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో వచ్చి, అమ్మా, అందమైన నువ్వు ఆ శ్మశానవాసి బూడిద పూసుకొని తిరిగే శివుడి కోసం ఎందుకింత తపస్సు చేస్తున్నావు అని శివుణ్ణి నిందిస్తాడు. ఆ మాటలకు పార్వతి కోపంతో, ఆయన శ్మశానవాసి కావచ్చు, కానీ ముల్లోకాలకు ఆయనే అధిపతి. ఇంకొక మాట నా స్వామిని నిందిస్తే ఊరుకోను అని గట్టిగా చెప్తుంది. ఆ నిశ్చలమైన భక్తికి ముగ్ధుడైన శివుడు నిజరూపంలో ప్రత్యక్షమై ఆమెను పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తాడు. ఆ తర్వాత వారి పెళ్లికి సర్వం సిద్ధమవుతుంది. దేవతలంతా అద్భుతంగా అలంకరించుకొని వస్తే పెళ్లి కొడుకైన శివుడు మాత్రం ఒంటి నిండా బూడిద, మెడలో పాములతో ఊరేగింపుగా వస్తాడు. అది చూసి పార్వతి తల్లి మేనకాదేవి భయంతో స్పృహ తప్పి పడిపోతుంది. అప్పుడు పార్వతీదేవి ప్రార్థన మేరకు శివుడు తన భయంకర రూపాన్ని వదిలి అత్యంత సుందరమైన దివ్యమంగళ స్వరూపుడిగా మారతాడు. ఆ రూపాన్ని చూసి అందరూ పరవశించిపోతారు. సకల దేవతల సమక్షంలో ఆ ఆది దంపతులైన శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ దివ్య కళ్యాణం జరిగిన రోజు కూడా మహాశివరాత్రి కావడం విశేషం. ఇదే కాదు, శివరాత్రి మహిమను చెప్పే మరికొన్ని కథలు కూడా ఉన్నాయి. దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు మొదట భయంకరమైన హాలాహలం అనే విషం పుడుతుంది. దాని వేడికి లోకాలన్నీ తల్లడిల్లిపోతుంటే అందరూ వెళ్లి శివుణ్ణి శరణు వేడుతారు. లోకాలను కాపాడడానికి శివుడు ఏమాత్రం ఆలోచించకుండా ఆ విషాన్ని గటగట తాగేస్తాడు. అయితే అది కడుపులోకి వెళ్లకుండా పార్వతీదేవి ఆయన కంఠాన్ని పట్టుకోవడంతో ఆ విషం గొంతులోనే నిలిచిపోయి కంఠం నీలంగా మారుతుంది. అప్పటి నుంచి ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ మహాశివరాత్రి పూర్తి చరిత్ర. ఈ మహాశివరాత్రి నాడు మనమందరం ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.